Shine Tom Chacko తన చైల్డిష్ బిహేవియర్‌తో తన చుట్టూ ఉండే వారందరినీ ఇబ్బంది పెట్టినట్టు కనిపించే ఈయన మరోసారి ఫిలిం ఫెటర్నిటీలో హాట్ టాపిక్ అవుతున్నారు. డ్రగ్స్ తీసుకుంటూ గతంలో ఓ హీరోయిన్ ను అసభ్యకరంగా వేధించారనే ఆరోపణలతో పాటే డ్రగ్స్ తీసుకొని పోలీసులకు చిక్కకుండా హోటల్ థర్డ్ ఫ్లోర్ నుంచి పారిపోయారనే న్యూస్ తో అక్రాస్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నారు. షైన్ టామ్ చాకో గురించి కాస్త వెనక్కి వెళితే ఈయన రెండు వేల పదిహేనులో డ్రగ్స్ కేసులో బుక్ అయ్యాడు. కానీ ఆధారాలు లేకపోవడంతో నిర్దోషిగా బయటపడ్డాడు. అప్పటి నుంచి కాస్త వివాదాలకు దూరంగా తనకొచ్చిన సినిమాలు చేసుకుంటూ పోతున్న క్రమంలోనే హీరోయిన్ విన్సీ సోనీ అలోషియస్ ఈ స్టార్ నటుడిపై తీవ్ర ఆరోపణలు చేశారు. సూత్రవాక్యం సినిమా చేసేటప్పుడు తనతో అసభ్యకరంగా వేధించాడంటూ రీసెంట్ గా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. దీంతో రంగంలోకి దిగిన కేరళ ఫిల్మ్ ఛాంబర్ అండ్ అమ్మ అసోసియేషన్ ఈ విషయంపై ఓ కమిటీ ఏర్పాటు చేసి విచారణ జరిపిస్తోంది. ఇక ఈ క్రమంలోనే షైన్ టామ్ చాకో ఓ హోటల్లో డ్రగ్స్ తీసుకుంటున్నట్టు పోలీసులకు సమాచారం అందింది. దీంతో వెంటనే ఆ హోటల్ కు వెళ్లారు పోలీసులు. ఇక పోలీసుల రాకను గుర్తించిన ఈ స్టార్ నటుడు తను ఉంటున్న హోటల్ మూడో అంతస్తు నుంచి రెండో అంతస్తుకు దూకి మెట్ల ద్వారా పోలీసులకు చిక్కకుండా పరారైనట్టు న్యూస్. దీంతో ఈ నటుడిని పట్టుకునేందుకు పోలీసులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని కేరళ మీడియా చెబుతోంది.